హాయ్ అండి, నేను మీ భవానీని. ఫ్రీ బస్సులో వాడపల్లి వెళ్తున్నానండి. అంటే ఫ్రీ బస్సు వచ్చిందని కాదండి, నాకు కొద్ది మనసు బాగోకపోతే వాడపల్లి వెళ్ళిపోతాను. అలా మా అబ్బాయి రాజుల బస్ స్టాండ్ దాకా దింపేసాడండి. దింపేసిన తర్వాత ఆధార్ కార్డు పట్టుకెళ్ళమ్మా అన్నాడండి. ముందే పట్టుకెళ్ళాను నేను, బ్యాగ్లో వేసుకున్నాను. బ్యాగ్లో వేసుకున్న తర్వాత గబాబా రాజమండ్రి బస్సు వెళ్ళిపోతుందండి. రాజమండ్రి బస్సు వెళ్ళిపోతుందమ్మా అని గబాబా స్పీడ్గా ఎక్కేసానండి. ఎక్కేసేలోడికి ఆధార్ కార్డు ఇచ్చుకున్నారండి కండక్టర్ గారు. మా కోనసీమ వాళ్ళంటే తెలివైన వాళ్ళు కదా, పాపం ఆధార్ కార్డు ఇచ్చుకుని వచ్చే ఆడవాళ్ళిద్దరికి వచ్చే ఆడవాళ్ళిద్దరికి నాకు ముగ్గురికి కలిపండి టికెట్ కొట్టేశారండి. అదిగో టికెట్ శ్రీ శక్తి రావులపాలెం అంటే ముగ్గురికి ముప్పై ఐదు రూపాయలండి. రావులపాలెం నలభై ఐదు రూపాయలు రాజోల నుంచి. పల్లె వెలుగు బస్సు అండి. ఎక్కడికైనా మన కోనసీమలో ఎక్కడికైనా పల్లె వెలుగు ద్వారా అంతా ఫ్రీయేనండి. కాకపోతే శనివారం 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 స్పెషల్గా వేస్తారు కదండి వాడపల్లి బస్సు, అక్కడ మాత్రం టికెట్ ఇచ్చుకున్నారండి ఇరవై రూపాయలు. మన కోనసీమ వాళ్ళండి ఆగస్టు పదిహేను రోజునే బురిడీ కొట్టించారు. ఎందుకంటే
కండక్టర్ గారు చెప్తున్నారండి, ఆగస్టు పదిహేను రోజునేనంటండి మా కోనసీమ మహిళ ఒక అబ్బాయికి, చిన్న అబ్బాయికి గౌన్ వేసుకుని తీసుకొచ్చారండి టికెట్ ఇచ్చుకోపోదాం అనుకోవాలి. చిన్న గౌన్ వేసుకుని అబ్బాయిని తీసుకొస్తే ఆధార్ కార్డు తెలిసిపోదండి, తెలుగు తక్కువ మహిళ కాకపోతేను. కండ కండక్టర్ గారండి చెప్పడం ఏకనవటమేనండి, అలా చేసిందంటండి ఆవిడ. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పల్లె వెలుగు బస్సులో లేట్ అయినా వెళ్దామండి.